హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజండి గోంగూర గోంగూర అండి, తెల్ల గోంగూర. ఇది పుల్ల గోంగూర కాదు, గోంగూర ఎండ్రేలు కూర అండి. చూపిస్తాను. ఈ వేరే వాళ్ళు ఫోన్ చేసి అడిగారన్నమాట, గోంగూర ఎండ్రేలు చూపించండి అనేసి. వాళ్ళ కోసం నేను చూపిస్తాను. గోంగూర అండి, తెల్ల గోంగూర అన్నమాట. ఇది పుల్ల గోంగూర కాదు. దీన్ని కొంచెం చింతపండు కూడా వేసుకోవాల్సి వస్తుంది మనకి. కొంచెం చింతపండు, ఎండ్రేలు ఎండ్రేలు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు ఎప్పుడు వేసుకునేదే కదా. అయితే ఎండ్రేలండి ఒక దగ్గర దగ్గర ఒక యాభై గ్రాములు అలా తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. ఎందుకంటే దీంట్లో ఇసుక ఎక్కువగా ఉంటుందిగా, శుభ్రంగా కడుక్కోండి. తర్వాత ఒక అర కేజీ గోంగూర తీసుకున్నాను. అర కేజీ గోంగూర అయితే సరిపోతుందండి. ఎక్కువ ఎండ్రేలు వేసుకోవద్దు, మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. ఫస్ట్ మనం గోంగూర వేరే ఖాళీ గిన్నెలో ఉడకబెట్టుకుని పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేరే దాంట్లో వేయించుకొని, అప్పుడు ఇది ఉడికిన తర్వాత కలబెట్టండి, దాంట్లో వేసుకోవాలి. ఇలాగండి ఒక రెండు నిమిషాలు మూత పెట్టామనుకో మగ్గిపోతుంది. ఈ లోపల మనం వేరే బాండల్లో కూర తయారు చేయాలి. ఉల్లిపాయలు వేసుకుందాం. ఆల్రెడీ ఆయిల్ వేసి పెట్టుకున్నాను నేను. ఉల్లిపాయలు వేసుకుందాం, పచ్చిమిర్చి అండి. ఈ కాస్త వేగిన తర్వాత ఎండ్రాయిలు వేసి వేయించుకోవాలి. ఈ కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం రొయ్యలు వేసుకుందాం. ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత అండి మనం ఎండ్రాయిలు వేసుకోవాలి. ఎండ్రాయిలు ఏంటంటే ఆయిల్లో బాగా ఏగనివ్వాలి, లేదంటే పచ్చివాసన వస్తాయి. ఈ వా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ఉప్పు కారం వేసుకుందాం. ఎండ్రాయిలు చూసారా, ఈ కలర్ ఉన్నాయి తెచ్చుకోవాలండి. ఒక్కొక్క చోట మనకి సముద్రం ఎండ్రాయిలు దొరుకుతాయి, అవి తెల్లగా ఉంటాయి, అసలు టేస్ట్ ఉండవు, కానీ ఎక్కువ స్మెల్ ఎక్కువ ఉంటుంది, అసలు తినలేము. ఇలా చూసి తెచ్చుకోండి. ఎప్పుడైనా బజార్కి వెళ్ళినప్పుడు ఎండ్రాయిలు తెచ్చుకున్నారనుకో, ఈ కలర్ ఉన్నాయి తెచ్చుకోవాలన్నమాట. ఇవండి పగలంతా ఎండలో వేసి నైట్ పూట నిప్పులకి నిప్పుల పైన ఎక్కడో ఆరబెడతారు, అందుకు చాలా టేస్ట్ ఉంటాయి, స్మెల్ కూడా ఎక్కువ ఉండదు. మీ సముద్రాన్ని తెచ్చుకోకండి. ఇవన్నీ గోదావరి రొయ్యలు అన్నమాట. గోదావరి రొయ్యలు అయితేనే ఈ కలర్ ఉంటాయి, సముద్రాన్ని ఏమో తెల్లగా ఉంటాయి. ఆకుకూర అయిందేమో చూసుకుందాం. అయిపోయిందండి. ఆకుకూర ఇలా ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం స్టవ్ బంద్ చేసుకుందాం. ఇదండి, కావాలంటే మెత్తగా కావాలనుకుంటే మిక్సీలో వేసుకోవచ్చు, లేదు ఆకాకుగా తినాలనుకుంటే ఇలా కూడా వేసేసుకోవచ్చు. నేను కొంచెం ఎనిపి వేస్తాను.
నేనండి ఇలాగా మెత్తగా చేసి పెట్టుకున్నాను. అలాగే దీంట్లోనే మనం కొంచెం చింతపండు కూడా వేసుకుందాం. అలాగే కొంచెం కళ్ళుప్పు, కళ్ళుప్పే బాగుంటుంది ఇలాంటి కూరలకి. రొయ్యలు బాగా వేగాయి కదా ఎండు రొయ్యలు, మనం కారం ఉప్పు కారం వేసుకుందామండి. ఇందులో కొంచెం కారం ఎక్కువే పట్టచ్చు, మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. ఈ కారం స్మెల్ పోయిన తర్వాత మనం గోంగూర వేసుకుందాం. ఇలా వేయించుకుని మనం పెట్టుకుంటే ఉప్పు కారం బాగా రొయ్యలకు పడతాయి, టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం గోంగూర వేసుకుందాం. గోంగూర కొంచెం ఇలా ఉంది కదా, మీకు ఇలా ముద్దలా వద్దు అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇలాగ అన్నీ వేసుకున్న తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఎందుకంటే రొయ్యల్లో ఉన్న రసం మొత్తం గోంగూరలో దిగిందనుకోండి, రెండు కలిపి ఉడికిన తర్వాత గొప్ప టేస్ట్ వస్తుంది. ఎండ్రేలు గోంగూర తయారైపోయిందండి. ఈ నూనె ఇలా పైకి తేరిందంటే కూర అయిపోయినట్టే అర్థం. చాలా బాగుంటుంది. ఇలాంటి టైంలో దింపేసుకోవాలి. ఇలా చూసారా, లూజుగా కూడా ఉంది, ఎందుకంటే నేను కొంచెం వాటర్ వేసుకున్నాను. అలాగని ఎక్కువ వాటర్ వద్దు. మీకు కూడా కావాలంటే ట్రై చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.